కన్నడ భాషపై నటుడు కమల్ హాసన్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఆయన వ్యాఖ్యలను ఖండిస్తూ కర్ణాటక వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. కమల్ నటించిన థగ్ లైఫ్ సినిమా బ్యానర్లను చించేశారు. కర్ణాటకలో సినిమా ప్రదర్శన నిలిపివేయాలని డిమాండ్ చేశారు. కమల్ వ్యాఖ్యలపై స్పందించిన కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఆయనకు చరిత్ర తెలియదంటూ చురకలు వేశారు.
తమిళ భాష నుంచే కన్నడ పుట్టిందంటూ సీనియర్ నటుడు కమల్ హాసన్ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర దుమారం రేగుతోంది. ఆయన వ్యాఖ్యలపై మండిపడుతున్న కన్నడిగులు కర్ణాటక వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. కమల్ సినిమాను బ్యాన్ చేయాలంటూ కన్నడ సంఘాలు డిమాండ్ చేశాయి. బెంగళూరు, బెళగావి, మైసూర్, హుబ్లీ తదితర నగరాల్లో కన్నడ సంఘాలు ఆందోళనలు చేపట్టాయి. బెంగళూరులో కమల్ నటించిన థగ్ లైఫ్ సినిమా బ్యానర్లను చించేశారు. కన్నడ భాష గురించి చేసిన వ్యాఖ్యలకు కమల్ హాసన్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేదంటే కర్ణాటకలో థగ్ లైఫ్ చిత్రాన్ని బహిష్కరిస్తామని హెచ్చరించారు. కమల్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కన్నడ రక్షణ వేదిక పోలీసులకు ఫిర్యాదు చేసింది. బెళగావిలో నిరసనలు చేపట్టిన ఆందోళనకారులు కన్నడ భాషను, సంస్కృతిని కమల్ అవమానించారని ఆరోపించారు. కమల్ హాసన్ వ్యాఖ్యలపై కర్ణాటకకు చెందిన రాజకీయ పార్టీలు కూడా ఖండించాయి. ఈ అంశంపై స్పందించిన సీఎం సిద్ధరామయ్య కమల్ తీరుపై అసహనం వ్యక్తం చేశారు. కన్నడ భాషకు సుదీర్ఘ చరిత్ర ఉందని, ఆ విషయం కమల్ హాసన్కు తెలియదని చురకలు వేశారు. ఆరున్నర కోట్ల కన్నడిగుల ఆత్మగౌరవాన్ని కమల్ అవమానించారని కర్ణాటక బీజేపీ చీఫ్ విజయేంద్ర మండిపడ్డారు. కన్నడ చిత్రాల్లో నటించిన కమల్ కన్నడ సమాజం పట్ల కృతజ్ఞత లేకుండా మాట్లాడారని ఎక్స్ వేదికగా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ భాష ఏ భాషకు జన్మనిచ్చిందో చెప్పేందుకు ఆయన చరిత్రకారుడు కాదని, వేల ఏళ్లుగా కన్నడ భాష మనుగడలో ఉందని విజయేంద్ర పేర్కొన్నారు. భాషల గురించి అభిప్రాయం చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని తమిళనాడుకు చెందిన బీజేపీ నేత తమిళిసై సౌందరరాజన్ అన్నారు. డీఎంకే ప్రభుత్వాన్ని సంతృప్తిపరచడానికే కమల్ ఇతర భాషలను విమర్శిస్తున్నారని ఆమె మండిపడ్డారు. అటు ఈ వివాదంపై స్పందించిన కమల్ హాసన్ ఎవరినీ కించపరచాలనే ఉద్దేశంతో ఆ వ్యాఖ్యలు చేయలేదని వివరణ ఇచ్చారు. ప్రేమతో మాట్లాడిన మాటలను తప్పుగా అర్థం చేసుకున్నారని అన్నారు. క్షమాపణలు చెప్పేందుకు నిరాకరించిన కమల్ తన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నట్లు స్పష్టం చేశారు. తాను చెన్నైలో కష్టాల్లో ఉన్నప్పుడు కర్ణాటక తనకు నిలిచిందని గుర్తు చేశారు. భాషకు సంబంధించిన విషయాలపై మాట్లాడే అర్హత తనతో పాటు రాజకీయ నేతలకు ఎవరికీ లేదని కమల్ అన్నారు. జూన్ ఐదున విడుదల కానున్న కమల్ నటించిన థగ్ లైఫ్ చిత్రం ప్రచారంలో భాగంగా చెన్నైలో జరిగిన కార్యక్రమంలో కన్నడ హీరో శివరాజ్ కుమార్ హాజరయ్యారు. ఈ వేడుకలో శివరాజ్ కుమార్ను ఉద్దేశించి మాట్లాడిన కమల్ కన్నడ భాష తమిళం నుంచి పుట్టిందంటూ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. తన జీవితం, కుటుంబం మొత్తం తమిళమే అంటూ ప్రసంగాన్ని ప్రారంభించిన కమల్ అక్కడున్న వారంతా తన కుటుంబమే అన్నారు. తమిళం నుంచి కన్నడ పుట్టినందున అందులో మీరు భాగమేనని శివరాజ్ కుమార్ను ఉద్దేశించి కమల్ చెప్పారు. ఈ వ్యాఖ్యలపై ఇప్పుడు కన్నడిగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.